ఈ రోజున ఆంధ్రప్రదేశ్ విలేజ్ వార్డ్ సెక్రటరీస్ అసోసియేషన్స్ జేఏసీ జేఏసీ అనుబంధంగా ఉన్నటువంటి కమిటీలో మేము ఈ రోజున ఆధోని మున్సిపల్ కమిషన్ గారికి కొన్ని సమస్యల పైన రాష్ట్ర వ్యాప్తంగా మా జేఏసీ నాయకులు రాష్ట్ర నాయకులు జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారికి నోటీస్ జారీ చేసి ఉన్నారు అందులో భాగంగా మేము కూడా మన ఆధోని కమిషన్ గారికి మేము కూడా నోటీస్ ఇచ్చిన్నాం అందులో మా ప్రధానంగా మా మా యొక్క డిమాండ్స్ ఏమంటే గత ఆరు సంవత్సరాల నుంచి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటి వరకు లా గత గవర్నమెంట్ లో వాలంటీర్లు ఉండి వాళ్ళు ఇంటింటికి తిరుగుతుంది ఇప్పుడు మాత్రం మా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇంటింటికి తిరిగి నిర్మించే సర్వేలు మరియు ఇతర పనులు అన్ని కూడా మాకు అప్పు అప్పుజెప్పిస్తుంది దాన్ని మేము అందరము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం తర్వాత వచ్చేసి మా గ్రామ వారి సచివాలయ ఉద్యోగులకి అందరూ వివిధ రకాల ఇరవై నాలుగు ఇరవై నాలుగు రకాల డిపార్ట్మెంట్ల నుంచి మేము ఉన్నాము వాళ్ళందరూ కూడా మా మాతృ మదర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి అటాచ్ చేయాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాము అలాగే మా అందరికి కూడా అందరికీ ప్రభుత్వ ఉద్యోగులు ట్వంటీ ఫైవ్ ఉద్యోగాలు చేస్తున్నారు ఒక్క జిఎస్డబ్ల్యూఎస్ ఉద్యోగులు మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఆరు గంటలకు మీటింగ్ పెడతారు ఏడు గంటలకేమో వీసీ పెడతారు టీసీ పెడతారు అయినా అటెండ్ అవుతూ ఉన్నాం వర్షాలు వస్తున్న అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా మా వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసే చేయాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా తొలగించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము గట్టిగా కోరుతున్నాం తర్వాత మాకు తర్వాత ఈ రోజున ఈ రోజున వర్షాకాలం ఉన్నా కూడా ఈ రోజు వర్షాకాలం అని చెప్పేసి డిస్ట్రిక్ట్ డిఈఓ గారు అందరికి టీచర్స్ కానీ రిమైనింగ్ అందరికి కూడా లీవ్ ఇచ్చేసాడు కానీ ఈ రోజున మేము ఉద్యోగం ఇంత త్రీవే స్థాయిలో వర్షపాతం ఉన్నా కూడా మేము ఈ రోజున ఉద్యోగాలకు అటెండ్ అవుతున్నాం ఇందులో భాగంగా మాకు ఏమన్నా జరిగితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారని ఈ రోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అలాగే మాకు మెయిన్ గా కొన్ని ఆర్థిక అంశమైన కొన్ని ఉన్నాయి మాకు అందులో డిమాండ్స్ ఏమంటే మనకు మాకు నోషల్ ఇంక్రిమెంట్స్ రెండు నోషల్ ఇంక్రిమెంట్స్ ఇప్పటి వరకు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు అందరు ఉద్యోగులు అడకపోయినా ఇచ్చేటువంటి ప్రభుత్వం మేము అడుగుతున్నా కూడా మమ్మల్ని కనీసం ఒక కూడా పెట్టుకోవట్లేదు చాలా బాధాకరంగా భావించి కనీసం మాకు రావాల్సిన రెండు నోషల్ ఇంక్రిమెంట్లు వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం తర్వాత ఆరు సంవత్సరాలు ఎవరైనా పనిచేస్తే కంటిన్యూస్ ఆరు సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసుకున్న ప్రతి ఉద్యోగికి కూడా ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ అని ఆరు సంవత్సరాలు అయితే రెండు ప్రత్యేకమైనటువంటి ఇంక్రిమెంట్లు యాడ్ చేస్తుంది అది కూడా మాకు ఇప్పించాలని కోరుతున్నాం తర్వాత వచ్చేసి మా అందరిని కూడా మమ్మల్ని డిప్రెషన్లో మాకు వర్క్లో చేసుకున్నప్పుడు మమ్మల్ అందరూ రికార్డ్ అసిడెంట్ స్థాయికి మమ్మల్ని క్యాడర్లు పెంచారు అయితే ఆ రికార్డ్ అస్టెంట్ స్థాయి నుంచి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మాకు వెంటనే జూన్ క్యాడర్ లో కూర్చోబెట్టి దానికి సంబంధించిన పేస్కేల్ ఇంప్లిమెంట్ చేయాలని కూడా కోరుతున్నాం మేము తర్వాత వచ్చేసి ఇంతవరకు మా చాలామంది మా ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు కూడా ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ కానీ లిస్ట్ కానీ ఏది కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదు కాబట్టి మేము పై అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ మీరు కోరుకునేది ఏమంటే ఏదైతే ఈ ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు కూడా ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి అంటే ఇంతవరకు ప్రమోషన్ ఛానల్ కూడా లేదంటే మాకు ఏ ప్రభుత్వం కూడా పోయిన గవర్నమెంట్ కానీ ఈ ప్రభుత్వం కానీ మా మనసు పట్టించుకునే దిక్కు లేదు మాకు ఒకరు కూడా కాబట్టి ఈ ఈ ప్రభుత్వం అయినా మాకు కనీసం ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేసి సీనియర్ లిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సీనియర్ ప్రకారం ముందు పంపించి వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఇవ్వాలని కూడా మేము గట్టిగా గవర్నమెంట్ కోరుతున్నాం ఒకవేళ కనుక మేము ఈ రోజున మా రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా గవర్నమెంట్ గ్రామ వార్ సచివాలయ శాఖ డైరెక్టర్ గారికి పదహైదు రోజులు టైం ఇచ్చిన్నారు ఈ పదహైదు రోజుల్లో ఉన్న ప్రభుత్వము మరియు సచివాలయ శాఖ వీళ్ళందరూ కూడా ఈ మేము కోరిన ఈ డిమాండ్ల పైన ఏదో ఒక డిసిజన్ మాకు మేలు కరెగ ఒక డిసిజన్ తీసుకొని మాకు మేలు కరెంట్గా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా అందరూ సచివాలయ ఉద్యోగులు దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ఉద్యోగులు ఇరవై నాలుగు రకాల డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళందరూ కూడా మేము పదహైదు రోజులు పదహైదు రోజులు టైం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నుంచి మేము మా కార్యాచరణ ఏంటనేది మేము డిసైడ్ చేస్తాం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చిన మా ఉద్యోగులు మా సచివాలయ ఉద్యోగులు కమిషనర్ గారికి ఇవ్వడానికి తరలి వచ్చారు అందరికీ వాళ్ళందరూ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు తెలుసుకుంటున్నాను అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను నా పేరు రవికుమార్ నేను రాష్ట్ర జేఏసీ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ముఖ్యంగా ఈరోజు మేము పదహైదు రోజులు ముందస్తు సూచికగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది అదే నోటీసును మా కమిషనర్ గారికి ఇవ్వడం ఈరోజు జరిగింది అయితే మాకు మేల్ చేయలేని పక్షంలో మేము పదహైదు రోజుల తర్వాత మా యొక్క కార్యాచరణను ప్రకటించడమే కాక మిగతా ఉపాధ్యాయుల యొక్క సహకారం కానీ ఎన్జిఓస్ యొక్క సహకారం కానీ అన్ని రంగాల ప్రభుత్వ రంగాల యొక్క మద్దతు కూడగట్టుకొని ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మా యొక్క బాధను విన్నయించుకునే స్థాయిలో మా యొక్క నిరసనను ఉద్ధృతం చేస్తామని ఇవి మీడియా మిత్రుల సహకారంతో ఇంకా మేము మా యొక్క జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు యొక్క మా యొక్క ఆవేశాన్ని అయితేనేమి మా ఆవేదనను మా ఆర్థిక స్థితితో ఆందోళన చెందుతూ ఉన్నాం ముప్పై వేల జీతంతో కనీసం మా యొక్క పిల్లల్ని ఉన్నత ఒక ప్రైవేట్ స్కూల్లో కూడా చవిపించుకోలేని స్థితిలో మా యొక్క ఉప సచివాలయ ఉద్యోగులు ఈ జీతాలతో చాలి చాలని జీతాలతో సతమతం అవుతూ ఉన్నాం దయచేసి డిప్యూటీ సీఎం అయితేనేమి రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారైతేనేమి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మాకు రావాల్సినవి అడుగుతున్నాం కానీ మనం అదనంగా ఏమీ అడగట్లేదు దయచేసి మా సమస్యను పరిష్కరిస్తారని ఈ పదహైదు రోజుల్లో వాళ్ళు మాకొక సముచిత స్థానాన్ని కేటాయించి అదేవిధంగా మా యొక్క ప్రమోషన్ ఛానల్ని వెంటనే వాళ్ళు కల్పిస్తారని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం నా పేరు వీరేష్ ఆదో మున్సిపాలిటీ వార్డ్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీ నమస్కారం సార్ నేను ఆదోని హెల్త్ ఆదోర్ నుంచి హెల్త్ సెక్రటరీ మాట్లాడుతున్నాను సార్ సార్ మాకు పని ఒత్తిడి అయితే చాలా ఉంది రెండు రెండు డిపార్ట్మెంట్ల వరకు చేస్తున్నాం సార్ మేము మున్సిపాలిటీ వర్క్ చేస్తున్నాం ప్లస్ హెల్త్ డిపార్ట్మెంట్ వరకు కూడా చేస్తున్నాము మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్ వరకు మాకు సర్వేలు పిల్లలకు టీకాలు వేయడము గర్భవతులు నమోదు చేసుకోవడము వాళ్ళ గురించి మేము చాలా వర్క్ ఉంటుంది సార్ మాకు ఐరిస్క్ ప్రెగ్నెన్సీలో అవన్నీ ఉంటాయి వాటితో పాటు ఫీవర్ సర్వేలు ఉంటాయి ఎన్సిడిసిడి సర్వేలు ఉంటాయి లెప్రసీస్ లెప్రసీ సర్వేలు ఉంటాయి ఏం హెల్త్ యాప్లో పద్దెనిమిది యాప్లు ఉన్నాయి సార్ వాటితో పాటు మళ్ళీ మున్సిపాలిటీ వర్క్ కూడా చేయాలంటే మాకు రెండు రకాల పనులతో ఒత్తిడి ఎక్కువ చాలా మంది ఏ మానసికంగా ఒత్తిడికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సార్ అసలు చూడండి మీరు గత ఆరు నెలల నుంచి ఏ నెంబర్లు ప్రతి చోట కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఎందుకంటే రెండు రకాల వర్కులు మాకున్నాయి మున్సిపాలిటీ వర్క్ చేయాలి ప్లస్ హెల్త్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాలి దానికోసమే మేము పోరాడుతున్నాం సార్ ఇప్పుడు అందరు అన్ని రకాల సెక్రటరీలు అందరూ కలిసి కూడా ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాం అంటే మాకు పని ఒత్తిడి తగ్గించాలి వాలంటీర్ల వర్క్ మాకు తగ్గి తీసేయాలి సార్ సెక్రటరీలు మేము ఎగ్జామ్ ఏదైతే రాసిచ్చామో ఆ వర్కే మాకు పెట్టాలి సార్ ఈ అదనపు వర్క్ మాకు వద్దు సార్ ఆల్ సెక్రటరీ ఆల్ డిపార్ట్మెంట్లకు కూడా సార్ మామూలు ఇది వీళ్ళు అడ్మిని సెక్రటరీలు ఉన్నారు తర్వాత ప్లానింగ్ సెక్రటరీ ఉన్నారు వాళ్ళ ఏదైతే చదివచ్చారో ఆ వర్క్ చెప్తే బాగుంటుంది సార్ ఇది ఇంటింటికి వెళ్ళి రోజు ఇంటింటికి వెళ్ళి మేము వాలంటీర్ ఉద్యోగం మాకు ప్రమోషన్ ఇచ్చినారు ఇప్పుడు ఈ రకంగా వీళ్ళు పిహెచ్డీలు చదివి పీజీలు చదివి ఎంటెక్ లు చదివి మానసికంగా చాలా ఉద్యోగస్తులు చాలా బాధపడుతున్నారు సార్ అసలు మేము చదివింది ఒకటి ఇక్కడ చేస్తున్నది ఒకటి మేము కూడా అనేది మర్చిపోయినాం మున్సిపాలిటీ సర్వేలో చేస్తున్నాం సార్ ఏం దేమనే పేరు కూడా మర్చిపోతాం కొన్ని రోజులకి మా వర్క్ కూడా మర్చిపోతాం ఇంకా ఈ సర్వేలతో చేసుకుంటుంటే రెండు రకాల సర్వేలు చేసి మా ఆరోగ్యాలు కూడా చెడిపోతున్నాయి సార్ మాకు హెల్త్ వర్కర్స్కి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హెల్త్ సరిగ్గా లేకుండా పోతుంది దానికోసమే దయచేసి మా వర్క్ని తగ్గించి మా డిపార్ట్మెంట్ వర్క్ మాత్రమే మాకు చెప్పి మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ హెచ్ కృష్ణవేణి సార్ వాడు హెల్త్ సెక్రటరీ సార్